శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ నమః. Astroyogi Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఆస్ట్రోయోగి ద్వారా ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. నేను పద్దెనిమిది సంవత్సరంలో అనుభవం కలిగిన జ్యోతిష సిద్ధాంతిని, జన్మకుండలి విశ్లేషణ, ప్రశ్న, సంఖ్యాశాస్త్రం వీటి నుండి నేను సిద్ధహస్తుడును. మీ జాతకపరమైన ఏమైనా సమస్యలు ఉంటే ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. ఈ ఛానల్ను కొత్తగా చూసి ప్రేక్షకులు ఎవరిని ఉంటే మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. వృశ్చిక రాశి వారి ఫలితములు తెలుసుకుందాం. ఈ మే నెల యందు వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందుగా ఈ రాశి లగాయతూ ఏ ఏ రాశుల్లో గ్రహాల యొక్క సంచారం జరుగుతుందో, దానివల్ల ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది మనం చూద్దాం. ఈ వృశ్చిక రాశి వారికి ఈ మే నెల యందు జన్మరాశి లగాయతూ ఈ రాశికి లాభరాశి యొగు కన్యా రాశిలో కేతుగ్రహ సంచారం జరుగుతుంది. ఈ రాశికి చతుర్థ రాశి యొగు కుంభరాశిలో శనిగ్రహం సంచారంలో ఉంటుంది. అలాగే ఈ రాశికి పంచమ రాశి యొగు మీనంలో కుజుడు మరియు రాహుగ్రహాల యొక్క సంచారం జరుగుతుంది. ఈ రాశికి ఆరో వెంట అనగా మేషరాశిలో బుధగ్రహ సంచారం. అలాగే ఈ రాశికి సప్తమ రాశి యొగు వృషభంలో గురువు మరియు శుక్ర రవి గ్రహాల యొక్క సంచారం జరుగుతుంది. మరి ఈ విధమైన గ్రహస్థితి వృశ్చిక రాశి వారికి ఈ మే నెల యందు జరగడం వల్ల వీరికి ఈ మాసం ఎలా ఉండబోతుందో అనే విషయం ఇప్పుడు చూద్దాం. వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా చాన్నాళ్ళ తర్వాత గురువు ఈ రాశికి సప్తమ రాశిలోకి రాబోతున్న కారణంగా వీరికి ఈ మాసం అత్యద్భుతంగా ఉండబోతుంది. ఆల్రెడీ సప్తమంలోకి క్రితం నెల ఇరవై ఐదవ తారీఖున సంచారంలోకి వచ్చిన దగ్గర నుంచి చాలా అనువుగా ఉంది అనే విషయం తమకు విదితమే అని చెప్పవచ్చు. ఈ సప్తమ గురుని ఫలితాలు అత్యద్భుతంగా ఉంటాయి. ఈ మాసం ఇంకా కూడా అనుకున్న పనుల్లో సజావుగా అవడం, అభివృద్ధి బాట పట్టడం, పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉండడం ఉంటుంది. అవివాహితులకైతే చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. సంబంధాలు సెట్ అవ్వడం, మంచి మంచిగా వివాహం అవ్వడం, గొప్పగా వివాహ శుభకార్యాలు జరగడం లాంటి మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే ఇదివరలో దూరపడిన భార్యాభర్తలు తిరిగి కలుసుకుంటారు. జీవిత భాగస్వామితో మంచి అన్యోన్యత ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య, బంధువుల మధ్య అనురాగ వాత్సల్యాలు పెరుగుతాయి. అన్నదమ్ముల మధ్య అనుబంధం పెరుగుతుంది. అలాగే చతుర్థ పంచమ రాశుల్లో మంచి శుభగ్రహాలు సంచారంలో ఉన్న కారణంగా అన్ని విధాలా కూడా విజయపదం నడుస్తుంది. ఎంతటి పనైనా సరే పట్టుదలతో పూర్తి చేస్తారు. గొప్ప గొప్ప ఘనకార్యాలు చేస్తారు. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. ముఖ్యంగా రాశ్యాధిపతి అయిన కుజుడు పంచమ రాశిలో సంచారంలో ఉన్న కారణంగా అదృష్టం వీరి వెన్నంటే ఉంటుంది. విలువైన బహుమతులను, విలువైన వస్తువులను ఇతరుల నుంచి పొందుతారు. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి లాభాల పంట ఉంటుంది. అలాగే ఫార్మా రంగాలు, పెస్టిసైడ్స్ ఈ రంగాల వారందరికీ కూడా బాగుంటుంది. జ్యువెలరీ రంగం కూడా పుంజుకుంటుంది. అలాగే సప్తమంలో గురు శుక్రుల కలయిక వల్ల నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, అవివాహితులకు వివాహ సూచన, తీర్థయాత్ర ఫలం, మంచి మంచి ప్రదేశాలకు సందర్శనకు వెళ్తారు. మంచి లగ్జరీ వెహికల్స్తో లేదా లగ్జరీ వెహికల్ కొనుగోలు చేయడం, విలువైన పంట భూములను, విలువైన గృహాలను కొనుగోలు చేయడం లాంటివి సత్ఫలితాలు ఉంటాయి. ఇంకా ఈ రాశిలో ఉన్న అన్ని రంగాల వారిని, అన్ని వయసుల వారిని కూడా పరిశీలిస్తే విద్యార్థులు విద్యలో ముందుంటారు. మంచి భవిష్యత్ ప్రణాళికతో మంచిగా నడుస్తారు. అలాగే ప్రభుత్వ కొలువుల్లో పనిచేసే వారికి పై అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. పై అధికారులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. మరి ముఖ్యంగా ఈ నెల ప్రమోషన్ పొందవచ్చు. అలాగే ఇష్టమైన ప్రదేశాలకు కూడా బదిలీలు పొందుతారు. ప్రైవేట్ రంగాల వారందరికీ కూడా బాగుంటుంది. రైతు సోదరులకు చాలా అనువైన సమయము. యువతి యువకులు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా గడుపుతారు. వీరికి ఏదైనా ఇబ్బంది ఉంది అంటే ఈ ఆరో వెంట బుధ సంచారం వల్ల అప్పుడప్పుడు అతి తెలివిపోయి కొన్ని ఇబ్బందులు తెచ్చుకుంటారు. లేదా అధిక ప్రసంగం చేసి, అనగా అనవసరపు సంభాషణ చేసి ఇతరులతో సత్సంబంధాలు బలహీ బలహీనపడేలా చేసుకుంటారు. లేదంటే అవివేకంగా మాట్లాడి, అవివేకంగా ఆలోచన చేసి ఇతరుల నుంచి ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. అకస్మాత్తుగా విరోధాలు, అకస్మాత్తుగా కొట్లాట్లకు పోయే అవకాశం ఉంది. కావున సజావుగా నెమ్మదితనం వహి వహించి బ్యాలెన్స్డ్గా ఉండండి. ముఖ్యంగా మాట్లాడేటప్పుడు పరుషంగా ఉండొద్దు. ఇతరులతో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించండి. ఆరో వెంట బుధుడు అతి తెలివిపోయి కొన్ని కొని తెచ్చుకుని ఇబ్బందులకు గురి చేస్తాడు. కావున ఈ మాసం ముఖ్యంగా ప్రగల్భాలకు పోవద్దు. సంయమనం వహించి మాట్లాడండి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనే పద్ధతిని పాటించడం మంచిది. దానికోసం అనగా ఆరో వెంట బుధ సంచారం జరుగుతున్న కారణంగా దా ఆ దాని నుంచి వచ్చే వ్యతిరేక ఫలితాలు తప్పించుకోవడం కోసం బుధవార నియమాలు పాటించండి. విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలు చదువుతూ ఉండండి. కేజంపో పెసలు బుధవారం వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పురోహితులకి దానం చేయండి. అలాగే మిగతా విషయాలన్నీ కూడా చాలా బాగుంటాయని చెప్పవచ్చు. ఈ రాశిలో ఉన్న రాజకీయ రంగాల వారందరికీ కూడా రాజకీయంగా పుంజుకుంటారు. ప్రజాదరణ లభిస్తుంది. మంచి పదవీ లాభం ఉంటుంది. సినీ ప్రముఖులకు, సినీ కళాకారులకు చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. ఈ విధంగా చూస్తే అన్ని రంగాల వారికి కూడా ఈ మాసం చాలా బాగుంటుంది. శుభం భూయాత్.
నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. నాతో పాటు ఈ ఛానల్ నందు రెండు వేల ఐదు వందల మంది ఎప్పుడు కూడా మీకు ఆస్ట్రాలజర్స్ మీకు అందుబాటులో ఉంటూ ఉంటారు. నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక సంఘటనలకు విలువైన సూచనలు, సలహాలు కూడా మీకు ఇస్తూ ఉంటారు. మా ఈ ఆస్ట్రోయోగి యాప్ ప్లే స్టోర్లో దొరుకుతుంది, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మా toll free number double nine double nine zero nine one zero nine one ఈ నెంబర్కి కాల్ చేసి ఆస్ట్రోయోగి కోసం తెలుసుకోండి. అలాగే మా ఈ ఆస్ట్రోయోగి కోసం చిన్న వివరణ, ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఐదు దేశాలలో పదకొండు భాషలతో టూ ప్లస్ మిలియన్ పీపుల్కు పైగా ఎంతోమందిని నిత్యం వారిని సర్వ్ చేస్తూ మంచి సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. ప్రస్తుతానికి వరల్డ్ వైడ్ ఆస్ట్రో వెబ్గా నెంబర్ వన్ ప్లాట్ఫామ్ మెయింటైన్ చేస్తూ వండర్ఫుల్ పొజిషన్లో మా ఈ ఆస్ట్రోయోగి ఉంది. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి.